Welcome to my channel. అర్జునుడు రథానికి ఉండే జెండా పైన హనుమంతుడు ఎందుకు ఉంటాడు? కురుక్షేత్ర యుద్ధంలో అర్జునుడికి రథసారథిగా శ్రీకృష్ణుడు ఉంటారు. అయితే అర్జునుడు రథానికి ఉండే జెండా పైన ఎందుకు హనుమంతుడు ఉంటాడు? అర్జునుడు ఒకసారి దేశాటనకు వెళ్తాడు. చాలా ప్రాంతాలను సందర్శించే క్రమంలో ఒకసారి రామేశ్వరానికి వెళ్తాడు అర్జునుడు. అయితే ఆ ప్రాంతంలో శ్రీరాముడు ఏర్పాటు చేసిన ఒక లింగాన్ని పూజిస్తాడు. తర్వాత ఆ ప్రాంతంలో ఉండే సముద్ర తీరంలో తిరుగుతాడు. అక్కడ రామసేతువు కనిపిస్తుంది. దాన్ని చూడగానే అర్జునుడికి అనుమానం వస్తుంది. రాముడు తలుచుకుంటే తన బాణాల ద్వారానే వారధి నిర్మించొచ్చు, అయితే వానరాల ద్వారా ఎందుకు నిర్మించాడనుకుంటాడు అర్జునుడు. అయితే ఇలా మనస్సులో అనుకున్న అర్జునుడు విషయం కూడా అక్కడే ధ్యానం చేసుకుంటున్న ఆంజనేయుడికి తెలిసింది. వెంటనే ఒక వానరం మాదిరిగా హనుమంతుడు మారి అర్జునుడి దగ్గరకు వస్తాడు. మీరు ఒక విషయం గురించి ఆలోచిస్తున్నట్లున్నారు, మీ సమస్య నాకు చెప్పండి, నేను మీ సందేహాన్ని తీరుస్తాను అంటాడు. దీంతో అర్జునుడు తన సందేహాన్ని వ్యక్తపరుస్తాడు. శ్రీరాముడు తలుచుకుంటే తన బాణాలతో వారధి నిర్మించగలడు. అయితే ఆ వంతెనపై వానరసేన మొత్తం వెళ్ళలేదు కదా, అందుకే రాళ్లతో శ్రీరాముడి ఆధ్వర్యంలో వానరసేన రామసేతు నిర్మించింది. అయితే ఆంజనేయుడు ఇచ్చిన జవాబు అర్జునుడికి నచ్చలేదు. రాముడు బాణాలతో వారధి నిర్మించి ఉంటే నేను మెచ్చుకునేవాడిని అన్నాడు అర్జునుడు. దీంతో ఆంజనేయుడు మళ్లీ సమాధానం ఇచ్చినా కూడా అర్జునుడు మాత్రం వాదించాడు. చివరకు ఇద్దరి మధ్య వాగ్వాదం జరుగుతుంది. అయితే నువ్వు గొప్ప విలుకాడివి అయితే బాణాలతో వంతెన వేసి చూపించు, దానిపై ఒక వానరంగా నేను నడుస్తాను, అది నా బరువును మోయగలిగితే మా శ్రీరాముడు చేసింది తప్పు అని నేను ఒప్పుకొని నీకు నమస్కారం చేస్తానంటాడు ఆంజనేయుడు. అర్జునుడికి కోపం వస్తుంది. సరే, నేను బాణాలతో బ్రిడ్జి నిర్మిస్తాను అంటాడు. నువ్వు దానిపై నడిస్తే అది కూలిపోతే నేను ఇక్కడ ప్రాణం త్యాగం చేస్తానంటాడు అర్జునుడు. అర్జునుడు వెంటనే బాణాలతో వంతెన నిర్మిస్తాడు. దానిపై హనుమంతుడు ఒక్క అడుగు పెట్టగానే అది కూలిపోతుంది. అర్జునుడు ఆశ్చర్యపోతాడు. తన ఓటమిని అంగీకరించి అర్జునుడు అగ్ని ప్రవేశం చేయడానికి వెళ్తాడు. అయితే అక్కడే ఉన్న బ్రాహ్మణుడు అర్జునుడిని ఆపుతాడు. నా ఆధ్వర్యంలో ఈసారి మళ్లీ పోటీ పెడతాను, మళ్ళీ మీరు బాణాలతో బ్రిడ్జి నిర్మించండి అని బ్రాహ్మణుడు అంటాడు. నేను న్యాయ నిర్ణేతగా వ్యవహరిస్తాను అంటాడు. దీంతో మళ్ళీ అర్జునుడు బాణాలతో వారధి నిర్మిస్తాడు. అయితే ఆంజనేయుడు ఎంత గట్టిగా దానిపై నిలబడినా అది కూలదు. అప్పుడు ఆంజనేయుడు ఆశ్చర్యపోతాడు. అర్జునుడు కూడా ఆశ్చర్యపోతాడు.
ఆ బ్రాహ్మణుడు శ్రీకృష్ణుడు అని ఇద్దరికి అర్థమవుతుంది. శ్రీకృష్ణుడు తన నిజ రూపాన్ని చూపిస్తాడు. మీరు అనవసరంగా గొడవకు దిగకండి, మీ మధ్య స్నేహం చూడాలని ఉంది అని శ్రీకృష్ణుడు అంటాడు. అర్జున, ఆయన వానరుడు కాదు, ఆయన ఆంజనేయుడు అని వివరిస్తాడు కృష్ణుడు. అలా అర్జునుడిని ఆంజనేయుల మధ్యలో స్నేహబంధం ఏర్పరుస్తాడు. దాంతో అర్జునుడు కురుక్షేత్ర యుద్ధంలో తన రథానికి ఉండే జెండాపై ఆంజనేయుడి బొమ్మ పెట్టుకుంటాడు. ఇలాంటి ఇంట్రెస్టింగ్ వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.
ధన్యవాదాలు.